ఆరగించంగా ముత్యాల
చూడండి ఫ్రెండ్స్, నైట్ పన్నెండు గంటలకు మా పిల్లల అల్లరి చూడండి ఎట్లుంది.
Animal thing
Animal thing.
ఏం చేస్తున్నారు Ammulu?
name place animal
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పడుకోమంటే ఏం చేస్తారు మీరు?
గేమ్ ఆడుకుంటున్నాం. So hello friends, welcome to my channel.
ఈ టైంలో ఏం game?
Nenu mi ammulu.
మేము
అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా. సో ఈరోజైతే గాయత్రి వాళ్ళు గాయత్రి వాళ్ళు అయితే అందరం పండుకుందామని అయితే మా ఇంటికి అయితే వచ్చిర్రు. సో ఇప్పుడైతే మాకైతే బోర్ కొడుతుందని మేమైతే ఒక గేమ్ అయితే ఆడుతున్నాం. అదేం గేమ్ అంటే ఏంటది,
Name place animal thing.
name plus animal thing.
name place animal thing. So మేము స్టార్ట్ అంటాం, గాయత్రి నోట్ల ఏబిసిడి అట్లా అంటది, నేను స్టాప్ అంటా. ఏ లెటర్ కాడ ఆగిపోయిందో గాయత్రి ఆ లెటర్ చెప్తుంది.
ఏ లెటర్స్
ఆ లెటర్ ఒక name,
తోటి name
పేరు, place,
place, animal
place
animal thing.
thing.
చెప్పాల.
ఇప్పుడు గాయత్రికి అయితే కే వచ్చిందంట.
ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి సరే.
సరే, స్టార్ట్.
కాదు, టైం ఎంత? ఏది ఫోన్? ఏది ఏది ఫోన్?
ఏదో
టైం చెప్పి. ఇంకో ఫోన్ ఏది?
లెవెల్ ట్వంటీ అవుతుంది. Level twenty. Yes, start.
ఇంకా చూడండి Friends, time వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుంది.
Ready go one two three start.
ఇంకా కాసేపు అయితే ట్వెల్వ్ గిట్ల అవుతుంది. పడుకోమంటే ఆటలు ఆడుతుర్రు.
I I చెప్పు. I name అయితే
I
ఇక వాళ్ళు మన మాట వినతట్టే లేరు. ఇప్పుడు వాళ్ళ జోషుల వాళ్ళే ఉన్నారు, ఆట మీద పడ్డారు.
అయితే చెప్పు నేమరా.
మీరు డిసైడ్ చేసుకోవాలి.
నువ్వు కూడా మైండ్లో ఆలోచించుకో. నేమ్ ప్లేస్ యానిమల్ థింగ్.
మైండ్లో
అమ్మో, టైం లెవెన్ ట్వంటీ.
మీ గేమ్ ఆడుతున్నా అయితే పేర్లు ఏమున్నాయి?
అయ్యో ఫోన్ లేదు.
నాకు అయితే పేరు దొరికింది, అయితే పేరు దొరికింది, అయితే పేరు దొరికింది, అయితే పేరు దొరికింది, అయితే పేరు దొరికింది.
ఏమొచ్చింది Ammulu?
ఓకే ఓకే
నేను చెప్తున్నా.
అయాన్,
అయ్యా అబ్బా నేను అనుకునే చెప్తున్నా.
ప్లేస్ ఐస్లాండ్, థింగ్ తెలియదు, థింగ్ యానిమల్ తెలియదు, థింగ్ ఏమో ఇంక్.
అబ్బా నేను ఇప్పుడు name Ayan, place Island, thing వచ్చేసి ఐస్ క్రీమ్, యానిమల్ ఏముంది? యానిమల్ తోటి ఐతోటి ఏం లేదనుకుంటా, ఉన్నా గుర్తుకొస్తలేదు.
ఏం లేదు.
మీరు చెప్పురు ఇప్పుడు.
థింగ్ థింగ్ చెప్పేసిన.
చెప్పేసిన ఐస్ క్రీమ్.
నాకు దొరికింది అయితే నేమేమో
ఇప్పుడు నెక్స్ట్ అనా?
యానిమల్
ఇతాకా.
ఏంటిది
మా మా ఇంగ్లీష్ బుక్లో ఉన్నది.
సరే
నేమ్ ప్లేస్ ఏమో ఐస్లాండ్ నేమ్ అనుకున్నాం. థింగ్ ఏమో ఇగ్లూ. ఇగ్లూ.
సరే చెప్పు జాహ్నవి. ఇప్పుడు మా జాహ్నవి చెప్తారు అనమాట.
నేమ్స్ నేమ్ తెలియదు, నేమ్ తెలియదు.
ఆవు థింగ్
థింగ్ ఏమో ఇగ్లూ.
నేమా ఏదో ఒకటి చెప్పు.
ఐలాండ్.
అంటదేమో అనుకున్నా.
ఐలాండ్ అంట జాహ్నవి చెప్పింది చూడు ప్లేస్ ఐలాండ్.
జంతు ఐలాండ్. ఏ టైము ఎంత అయింది? లెవెన్ థర్టీ, లెవెన్ ఫార్టీ అవుతుంది టైము.
కాదు మమ్మీ, ఇట్లా వండుకోవాలా ఇట్లా వండుకోవాలా?
ఇట్లా వండుకోర్రి,
నా ప్లేస్ అయితే ఇదే, నేనైతే కొనకుండా ఇదే మా
వద్దంటే ఇట్లనే అనుకున్నా.
నడువుర్రి. ఏమైంది? మీరేం ముచ్చట్లు పెడుతుర్రు ఇంకా? ఏమై ఏం డిస్కషన్?
మేమిద్దరమే ఆడుకుంటున్నాం.
రెడీ.
ఏం ఆడతారమ్మ? ట్వెల్వ్ అవుతుంది, పొద్దున లేవాలి.
ఈ గేమ్ బాగుంది. ఈ గేమ్ విన్నప్పటి నుంచి ఇంకా ఆడాలనిపిస్తుంది.
పొద్దున లేవరా Ammulu Gayatri దారి మమ్మీ ఇలాట వీళ్ళకే ఉన్నది ఫ్రెండ్స్.
స్కూల్లో కూడా ఆడిన. stove start stop.
చూడండి వీళ్ళ కొట్లాట వీళ్ళకే ఉన్నది, ఎట్లా కొట్లాడుకుంటారో చూడుర్రి. ఏమనకు లే పడుకోర్రి, టైం ట్వెల్వ్ అవుతుంది, దెబ్బలు తాకుతాయి.
గులుగులు చేస్తుంది మేము అనుకోండి.
ట్వెల్వ్ అవుతుందిలే. చూడండి ఫ్రెండ్స్, పండుకోమంటే ఎట్లా చేస్తారో వాళ్ళు పడుకుంటలేరు, మమ్మల్ని పడుకోనిస్తారు.
ఏ చెప్తే నువ్వు వీడియోలా
ఏమనంటే పొద్దున సండే అంటారు. టైం అయితే కరెక్ట్ పది నిమిషాలకు పన్నెండు అవుతుంది.
సరే నడు.
నాకేమో నిద్ర వస్తుంది, మళ్ళీ పొద్దున లేచి
ఏ అయిపోయింది ప్లేస్.
పీక పోయింది, పీక ఊసిపోయింది,
పనులు అయితే ఉంటాయి కదా అనేసి. ఎట్లా
ప్లేస్
ఇటే పూడిపోయింది.
ఇంతే అది ఎట్లా కాదు, ఏం గుసగుసలు పెడుతుర్రు?
ప్లేస్ వచ్చేసి థింగ్ వచ్చేసి కీ,
అక్క పంపడుతుంది.
థింగ్ వచ్చేసి కీ, యానిమల్ వచ్చేసి
పిచ్చి చెప్తుర్రు, వాళ్ళు పడుకుంటలేరు, మమ్మల్ని పడుకోనిస్తలేరు.
Ammulu గుంజుతుంది చూడు.
అయ్యా కాలు పట్టు గుంజుతారు. అచ్చా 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 అచ్చా. చూడండి ఫ్రెండ్స్, కాలు పట్టు గుంజుకొస్తారు, పడుకొని వస్తలేరు అనేసి ఎట్లా చేస్తారు చూడు కోతులు.
ఆడి
ఇది పెట్టి ఫైవ్ పెట్టు.
నడమ పనుకొని లేస్తే నాటకాలు చేస్తారు.
మమ్మీ Ammulu టైం చూడిగో. గాయత్రి
కాదు.
Ammulu కాపాడంట.
అబ్బా.
కాదు మీకు నిద్రలు వస్తలేవా? పొద్దున ఎప్పుడు లేస్తారు? మా అమ్మ అయితే సెవెన్కే ఫోన్ చేస్తారు రమ్మని. అచ్చా కిందోళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు నైట్ అంతా ఏంది అల్లరి అనుకోరు Ammulu. టైం పన్నెండు అవుతుంది.
చెమ్మ చెక్క జారడొక్క అట్లబోయంగా ఆరగించంగా ముత్యాల కుమ్మరక ముగ్గులేయంగా రత్నాల చెమ్మచక్క రంగులేయంగా.
చిన్నపిల్లలకు
Ammulu నువ్వు చిన్నపిల్లాడా?
చింతా తాతి తాత చింతా తాత చింతా తాతి తాతి చింతా తాత చింతా
చూడండి ఫ్రెండ్స్, నైట్ పన్నెండు గంటలకు మా పిల్లలు అల్లరి చూడండి ఎట్లుందో. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. కొట్టుకోవద్దు. అయ్యా అని చాలుగా.
చింత
ఆ నీ పని డమ్ చేస్తా. పడతారు మంచి పడతారు. ఏ ఏం అల్లరి
పిచ్చి లేచింది వీళ్ళకి.
అదే కదా.
ఫ్రెండ్స్ నా జుట్టు అయితే మా మమ్మీ కట్ చేసింది. ఫ్రెండ్స్ నా జుట్టు అయితే చాలా పొట్టిగా అయిపోయింది అనమాట. ఈ రాత్రి రాత్రికి మమ్మీ నా జుట్టు అయితే కట్ చేసింది. చూడండి నా జుట్టు అయితే.
వెనకకి తిరుగు ఫ్రెండ్స్.
చిక్కి పోతరాజ్
చిక్కి చిక్కి డింపి చిక్కి.
చూడండి ఫ్రెండ్స్.
అమ్మా అమ్మా నా మీద పడుతురమ్మా.
అమ్మ, ఊపిరి వస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే చేస్తున్నా Ammulu, పడుకోరా.
ఇప్పుడు ఊపిరి పీల్చుకోర్రి, ఊపిరి పీల్చుకోర్రి.
ఫ్రెండ్స్ టైం అయితే పన్నెండు బాగా అవుతుంది. నాకైతే నిద్ర వస్తుంది, లేదు పంట లేదు, పండుకొని ఇస్తలేదు అన్నట్టున్నది. వీడియో కాల్ చేసి అంకుల్ పెడతాను ఫోన్ వీడియో నేను చెప్తానా. Ammulu వీడియోది
జరుగురి జరుగురి.
Ammulu అరే రామా
ఎట్లుంటుంది? అయ్యో అయ్యో
కాదు, నిద్ర వస్తలే జాన్ నీకు అని దెబ్బ తాకుతుందని.
అయ్యో.
ఇంకా తాకిందా?
నిద్ర వస్తలే జాన్ నీకు? వస్తలే పడతారు అటు అవతల పడతారు.
వస్తలే. సండే రేపైతే మాకు ఈ రోజు ఉన్నట్టుంది.
నా పండే ఎత్తారు.